Hi guys, welcome back to my channel M C M Telugu vlogs. మా ఇంటి పక్కన ఒక చిన్న స్థలం అనేది ఉంది. అక్కడ ఇప్పుడు ఈ చలికాలంకి చాలా చెట్లు అనేసి వచ్చేసాయి. ఆ చెట్ల పైన చూడండి ముంగీసలు ఎలా ఆడుతున్నాయో. మీ దగ్గరలో ఇలాంటి ప్లేస్ ఏదన్నా అంటే ప్లీజ్ మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ముంగీసలు ఉన్నాయంటే పాములు రావు అనేసి అనుకోని అవసరం లేదు, ఖచ్చితంగా పాములు వస్తాయి. ఇంటి పక్కన అంటే ఇంకా ఇంట్లోకి వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. పిల్లలు ఉండే వాళ్ళు ఇంకా కేర్ఫుల్గా ఉండాల్సిందే. అవేంటో అనుకొని దగ్గరికి వెళ్ళడం అలాంటివి కూడా చేస్తారు. రెండు ముంగీసలు కొట్లాడుకుంటున్నాయి అక్కడ. Please be careful. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అంతే ఈ వీడియో. Bye bye.